జై బంధురావు. జై బంధురావు.
అదృష్టవంతులమ్మ, పక్కనుండే కర్ణాటకలో నీళ్లు లేవు, కోలార్లో, ఈ పక్క కృష్ణగిరిలో నీళ్లు లేవు.
జై బంధురావు.
మీకు మాత్రం ఇప్పుడు నీళ్లు వచ్చాయి. సంవత్సరం మధ్యలో ఉంటుంది, మీ అదృష్టం.
వచ్చారు సార్.
ఎంత భూమి ఉంది నీకు దీని కింద, చెరువు కింద?
ఒక ఎకరా ఉంది సార్ మాకు.
మీరమ్మా
మాకు 2 ఎకరాలు ఉంది సార్. వాన పడితే నీళ్ళకే పంటకే మిషన్ నీళ్ళకే మేము చూసాం సార్.
ఇప్పుడు వేసుకోవచ్చు బోర్ తొందరలోనే.
పోతాను.
ఒకసారి చూసుకున్నావు దాన్ని కోర్టులో ఏమవుతుంది?
సార్ ఏమి టెస్ట్ చేయలేదు.
ఊరికే ఒక నిమిషం అట్లా టెస్ట్ చేయకపోతే ఏమవుతుంది
ప్లీజ్
పోయిచ్చు
అడగండి.
సార్.
సార్, పోయితే రాని ఉంది సార్.
ఎస్డిఆర్ఎఫ్
ఉందమ్మా, మీకు తెలియదు సార్.
ఏంటో ఇప్పుడు మీరు
వద్దు సార్,
అవును సార్, నీళ్ళు
ఒక నిమిషం వేయించినా టైం ఉందా? ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదమ్మా సార్.
ఎస్డిఆర్ చెక్కింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ కుబలా 2 times అయ్యాను.
No, it's okay. You ask him to come. Launch it.
అది
అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం.
పబ్లిక్ నాకు
ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్ళు
ప్రయాణం మాత్రం చాలా ఆనందంగా ఉంది సార్.
నీళ్ళే సంతోషం సార్ మాకు.
అవును సార్,
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎండిపోయింది సార్. ఇంత నీళ్ళు చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఎందరో రాజులు ప్రయత్నం చేశారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడినారో
25 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా
అవును సార్,
25 ఏళ్ళ తర్వాత పరమసముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చినారు నీళ్ళు.
నీళ్ళు
చెరువుకు వచ్చింది.
ఒక చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు.
దేవుడు దేవుడు మనకి.
శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి, మా ఎంతో ఎంతో పని సార్ ఇది.
సార్ ఇక్కడ నుంచి లాస్ట్కి వెళ్దాం సార్.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు
ఓకే సార్.
తిరుగుతా ఉంది సార్. జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, నాది తిప్పేదా?
మీరు వెళ్ళిపోండి, మీరు.
రా.